మిక్కిలి కొంచెములో నమ్మకంగా ఉండువాడు ఎక్కువలోనూ నమ్మకంగా ఉండును, మిక్కిలి కొంచెములో అన్యాయముగా ఉండువాడు ఎక్కువలోనూ అన్యాయం.
ఎక్కువలోను నమ్మకంగా మిక్కిలి కొంచెములో అన్యాయముగా ఉండు ఎక్కువలోను అన్యాయముగా ఉండు.
నీ చిన్న చిన్న విషయాలంటే అమ్మా, చిన్న చిన్న విషయాలు నీ భర్త పట్ల నువ్వు నమ్మకం కలిగి ఉండు. చిన్న చిన్న విషయాలు ఇంట్లోనే సంఘంలో నువ్వు నమ్మకంగా ఉండు, సమూ ఇంట్లో నమ్మకంగా ఉండు, తల్లిదండ్రుల పట్ల నమ్మకంగా ఉండు. చిన్న చిన్న విషయాల్లోనే నమ్మకాన్ని కోల్పోతే కంటికి కనబడనటువంటి దేవునితో మనం నమ్ముతున్నాము అని నమ్మితే అది ఏమన్నా సాధ్యమైతే? కాబట్టి దేవుని ఏమన్నా మొదటిది మీరు వినాలి, ఆ వినుట క్రీస్తును గూర్చిందై ఉండాలి. రెండోది, ఒకవేళ కనుక మీలో అపనమ్మకం కనుక కలుగుతుంది అని అంటే ఎవరికి చెప్పాలంటున్నాడు? అయ్యా నాకు అపనమ్మకం కలుగుతుంది, నాకు సహాయం చేయని ఆయన అడగాలి. మూడోది, చిన్న చిన్న విషయాల్లో నమ్మకంగా ఉంటే దేవునితో ఉండేటటువంటి విషయంలో కూడా నువ్వు ఎలా ఉంటావు? చాలా గ్యారెంటీగా నమ్మకంగా ఉంటావు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము రెండు మూడు వచనాల.
నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడినప్పుడు అది మహా ఎంచుకొనుడి.
నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడునప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. మీ జీవితాల్లో శోధనలు గనక వస్తూ ఉంటే ఆ శోధనల్లో మీరు ఏం చేయాలి? వాటి నుంచి ఎలా బయటపడాలి? ఆ శోధనల్లో పడకుండా ఆయన సహాయం తీసుకోవాలి. ఒకవేళ శోధనలో గనక వెళితే శోధనలో గనక వెళితే ఆ శోధనలలోని దేవుని మీద సంపూర్ణంగా ఆధారపడి ఆ విశ్వాసాన్ని రోజు రోజుకి కూడా ఏం చేయాలి? మెరుగుపరుచుకుంటూ ఉండాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, కనుక మొదటి చెప్పండి అమ్మా, మొదటిది మనం వినాలి. విశ్వాసం పొందాలి అంటే, విశ్వాసం అనేది మనలోనికి ఇంకా అభివృద్ధి పొరగాలంటే మనం వినాలి, ఆ మాట క్రీస్తును గురించినటువంటి మాట అయి ఉండాలి. రెండోది అని మర్చిపోయారు ఇప్పుడే, అపనమ్మకంగా కనుక ఉంటే సహాయం చేయి దేవాని దేవుణ్ణి అడగాలి. మూడోది, చిన్న చిన్న విషయాల్లో కనుక నమ్మకంగా ఉంటే దేవుని విషయాలలో కూడా నువ్వు ఖచ్చితంగా కూడా చిన్న చిన్న విషయాలు నీ సహోదరి పట్ల నమ్మకంగా ఉండు, నీ సహోదరి పట్ల నమ్మకంగా ఉండు, నీ అమ్మ పట్ల, నాన్న పట్ల, భార్య పట్ల, భర్త పట్ల, బిడ్డల పట్ల, తల్లిదండ్రుల పట్ల, ఈ చిన్న చిన్న విషయాలలో నీ ఉద్యోగం పట్ల, అంటే నీ యజమానుడి పట్ల చిన్న చిన్న విషయాల్లో కనుక నువ్వు నమ్మకంగా కనుక ఆ నమ్మకాన్ని కొనసాగించుకుంటే ఆటోమేటిక్గా దేవునితో ఉన్న నమ్మకం కూడా, ఆ విశ్వాసం కూడా పెరుగుతూ ఉంటుంది. అమ్మా చివరిది ఏమన్నారు?
మీ విశ్వాసముకు కలుగు కలుగు పరీక్ష ఓర్పును.
మీ విశ్వాసము విశ్వాసానికి ఏముంటాయంట? కొన్ని పరీక్షలు ఉంటాయంట అండి, కొన్ని పరీక్షలు ఉంటాయంట. అబ్రహాం గారి మీ అందరికీ తెలుసు కదమ్మా. అబ్రహాం గారి జీవితంలో విశ్వాసం విశ్వసించాడు దేవుణ్ణి, దేవుణ్ణి బాగా నమ్మాడు, దేవుణ్ణి బాగా నమ్మాడు. అయ్యా బయలుదేరి రానగానే బయలుదేరి వచ్చేసాడు. ఎక్కడికి అనగానే కనాను దేశానికి తీసుకువెళ్ళాడు. కనాను దేశంలోకి వచ్చిన తర్వాత దేవుడు వాగ్దానం చేసింది ఏంటంటే, నిన్ను ఒక గొప్ప జనంగా ఆశీర్వదిస్తాను అని వాగ్దానం చేశాడు. కానీ తీరా అక్కడికి వచ్చేసరికేనే అక్కడ కరువు వచ్చేసింది. అక్కడ ఏమొచ్చిందమ్మా? కరువు వచ్చేసింది. కరువు వచ్చిన తర్వాత దేవుడే మరలా దారి చూపించాడు. ఆయన కరువు వచ్చిందని చెప్పేసి నువ్వేమీ వరి కావద్దు, నువ్వు నన్ను నమ్మావు కదా, నన్ను విశ్వసించావు కదా, ఇక్కడ దాకా వచ్చేసావు, ఐగుప్తు దేశానికి వెళ్ళు, నీకు అన్ని సంపదలు ఇచ్చి మరలా ఇక్కడ తీసుకొస్తాను. అక్కడికి వెళ్ళి సమస్తాన్ని తెచ్చుకున్నాడు. ఇక్కడ తెచ్చుకున్న తర్వాత దేవుడు ఎంతో గొప్పగా అతన్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఆశీర్వదించేటటువంటి సమయంలో ఒకరోజు అబ్రహాం గారు బాధపడుతున్నారు. అయ్యా నాకు అన్నీ ఇచ్చేసావు కదా తండ్రి, నాకు అన్నీ ఇచ్చేసావు, నాకు బిడ్డలు లేరుగా, ఎందుకు ఇవన్నీ చెప్పు, ఆస్తులు ఇచ్చేసావు, అంతస్తులు ఇచ్చావు, ఇవన్నీ ఇచ్చేసావు, కానీ నాకు బిడ్డలు లేరే, బిడ్డలు లేరు, పైగా నా వయసు నా వయసు ఉడికిపోయింది, మృతతుల్యం అయిపోయింది కదా నా నా దేహం అని అన్నప్పుడు దేవుడు ఇదిగో రేపు అమ్మా నెక్స్ట్ ఇయర్ ఇదే సమయానికి నీకు పండంటి మగబిడ్డను నీకు నేను ప్రసాదిస్తున్నాను అని అంటే, మా వయసు అయిపోయింది, నా గర్భం అనేది ఉడికిపోయింది, నా ఋతు కార్యక్రమం అనేది ఆగిపోయింది అని తల్లి కానీ ఈ విశ్వాసులకు తండ్రి అయినటువంటి అబ్రహాము కానీ ఏమాత్రం కూడా వెనకాడలేదు ప్రియమైన వారు. ఆయన చెప్పిన చెప్పాడు అని అంటే ఖచ్చితంగా కూడా మన జీవితంలో జరుగుతుందని నమ్మారు. నమ్మిన దాని ప్రకారమే కొడుకు పుట్టాడు. కొడుకు పుట్టిన తర్వాత కొంతకాలానికి దేవుడు మరలా వచ్చాడు. మరలా వచ్చి దేవుడు ఏమడిగాడు? నీవు ప్రేమించు నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుడైన ఇస్సాకును నీవు తీసుకొని వచ్చి నాకు బలివు అని అన్నాడు. బలివు అనగానే, అయ్యా నన్ను కనాను దేశంలోనికి నడిపించింది నువ్వే, ఇక్కడికి వచ్చిన తర్వాత శత్రువుల బారిలో నుంచి కాపాడింది నువ్వే, ఇక్కడ ఆస్తులు ఇచ్చింది నువ్వే, వృద్ధాప్యంలో అసలు నాకు బిడ్డలు పుడతారో పుట్టరో అని నాకే అనుమానంగా ఉన్న సమయంలో దేవా నువ్వు వాగ్దానం చేసి ఇచ్చినటువంటి వాగ్దాన పుత్రుడు, నాకు ఇప్పుడు బాగా నమ్మకం వచ్చిందయ్యా, ఈ కుమారుని గనక నీకు బలిచ్చాను అని అంటే ఈ కొడుకునే మరలా తిరిగి ఏ కుతికైతే నేను కోస్తానో, ఏ గొంతు అయితే నరికి ఆ రక్తాన్ని చిందిస్తానో, మరలా ఆ రక్తాన్ని లోపలికి పంపించి అదే కుమారుని సజీవంగా తిరిగి ఇవ్వగలవు అన్న నమ్మకం నాకుందయ్యా, ఎక్కడా వెనకాడను తండ్రి, ఎక్కడా వెనకాడను. ఆ కుమారుని తీసుకొని పోయి బలిపీఠం కట్టి బలిపీఠం మీద పడుకోబెట్టి కత్తి దూయటానికి సిద్ధమైపోయాడు అని అంటే ఎంత ఎంత మంచి విశ్వాసం అండి. చచ్చిపోతే ఈ కుమారుడు చచ్చిపోతే ఇంకొక కొడుకుని ఇస్తాడన్న నమ్మకం కాదు ఇతనికి. ఇతనికి ఏ నమ్మకం? ఇదే కుమారుణ్ణి ఇక్కడే ఈ రక్తం ఏదైతే బయటకు వచ్చిందో ఆ రక్తం మరలా లోపలికి వెళ్ళి ఇదే కుమారుని సజీవంగా ఇయ్యగలిగినటువంటి నా గొప్ప దేవుడివి నువ్వు అని నమ్మాడండి. నమ్మి ఆ క్రియలన్నీ కూడా ఏమైపోతున్నాయమ్మా? విశ్వాసంలో కనబడుతున్నటువంటి క్రియలని పరీక్షలలోనే రోజు రోజుకి పాస్ అయిపోతున్నాడు, ముందుకు పోతున్నాడా వెనక్కి వస్తున్నాడా? ఎన్ని అగ్ని పరీక్షలు. కుమారుని బలిగా ఇవ్వమంటే మిమ్మల్ని కనుక అదే మాట అడిగితే చర్చ అయినా మానేస్తాం, కానీ పొరపాటున మేము ఆ దేవుడు వద్దు మాకు, ఆ చర్చ అంతకంటే వద్దు, ఈ వాక్యం మాకు వద్దు, సచిన తర్వాత ఎవడు చూస్తాడు బాబు అని అనుకుని తప్పించుకునేటటువంటి విశ్వాసంలోనే పరీక్షలలో నెగ్గుతూ ఉన్నారు ప్రియమైన వారు. అంటే అబ్రహాము గారు ఒకప్పుడు విగ్రహాలను కొలిసేటటువంటి స్థితిలో నుంచి కుమారుణ్ణి ఇచ్చినా కూడా నాకు ఇదే కుమారుణ్ణి నా దేవుడు ఇవ్వగలడు అన్నటువంటి విశ్వాసం ఎలా కనపరిచారండి. కనుక ప్రియమైన దేవుని పిల్లలు, అలాంటి గుడ్డి నమ్మకం అండి, అలాంటి ఏమంటే కంప్లీట్ డిపెండెన్సీ, దేవుడి మీద అలా ఆధారపడి మనం సంపూర్ణంగా కూడా విశ్వసిస్తే మనకి కూడా ఏముంది, నిత్య జీవితం అనేది ఉంది ప్రియమైన వారు. కనుక మన జీవితంలో పునాది మొదటిది సంపూర్ణమైన మారు మనసు ఉండాలి. మారు మనస్సు అనేది ఒక్కసారి నువ్వు నిర్ణయం తీసుకుంటే మరలా తిరిగి లోకంలోకి వెళ్ళకూడనటువంటి గొప్ప నిర్ణయాన్ని తీసుకోవాలి. ఆ నిర్ణయం ప్రకారం కట్టుబడి ఉండాలి అని అంటే సంపూర్ణంగా దేవుడి మీద నీ నమ్మకాన్ని కొనసాగించాలి. ఆ నమ్మకాన్ని కొనసాగిస్తే దాన్నే విశ్వాసం అని అంటాము. ఆ విశ్వాసం ద్వారా నీతి నువ్వు సంపాదించుకుంటావు, నీతి మంతురాలుగా నీతిమంతులుగా తీర్చబడుతున్నావు, దేవుని కృపను ఉచితంగా పొందుకుంటున్నావు. ఆ ఉచితంగా పొందుకున్నటువంటి కృప వలన నీకు రక్షణ అనేది వచ్చేస్తూ ఉంది. ఈ రెండు సంపాదించుకున్న తర్వాత విశ్వాసిగా మారినటువంటి మన బ్రతుకులలో దేవుడు ముందుగా సిద్ధపరిచినటువంటి సత్క్రియలు ప్రారంభమవుతాయి. విశ్వాసంలో ఉన్నాము అని చెప్పడానికి రుజువు ఏంటి అంటే మన జీవితంలో జరుగుతున్నటువంటి ఈ క్రియలే.
మన జీవితంలో కనబడుతున్నటువంటి ఈ మార్పులే ఇదిగో సజీవంగా ఇంకా మన విశ్వాసంలో బ్రతుకుతున్నాము అంటే, విశ్వాసాన్ని సంపాదించుకోవాలి, విశ్వాసంలో ఇంకా దినదినము కూడా అభివృద్ధి పొందాలి అని అంటే ముఖ్యంగా మనం ఏం చేయాలి? వినుట. అమ్మ యేసు ప్రభువుని గురించినట్టు దేవుని వాక్యం బాగా వినాలి, దేవుని వాక్యం బాగా వినాలి, దేవుని వాక్యం బాగా వినాలి. ఎప్పుడైనా సరే మన జీవితాల్లో అపనమ్మకం కలుగుతూ ఉంటే దేవుణ్ణి సహాయం అడగాలి. చిన్న చిన్న విషయాల్లో కనుక మనం నమ్మకంగా ఉంటే పెద్ద విషయాలు దేవుని పట్ల సంపూర్ణమైనటువంటి నమ్మకంలోనికి వస్తూ ఉంటుంటాం. ఈ విశ్వాస జీవితంలోని ఎన్నో శోధనలు మన జీవితంలోకి వస్తూ ఉంటాయి, ఎన్నో పరీక్షలు మన జీవితంలోనికి వస్తుంటాయి. ఒక అబ్రహాములాగా, ఒక ఏమంటే రాహాబులాగా మనం నిలబడి దేవుని ఎదుట నీతిమంతులుగా సంపూర్ణంగా తీర్చబడి పరలోకాన్ని స్వతంత్రించుకునేటటువంటి భాగ్యం ఆ దేవుని అందరి విశ్వాసం మన జీవితంలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మాటలు ముగిస్తాను. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం.